బులెటిన్లో మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. తల్లి కొడుకుపై దాడి చేశారు ప్రియురాలి తండ్రి సోదరుడు. ఈ ఘటన వరంగల్ జిల్లా కీర్తినగర్లో చోటు చేసుకుంది. యూసఫ్ షరీఫ్ కుమార్తె అదే కాలనీలో ఉంటున్న అద్నాన్ అలీ అని కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఇరు కుటుంబాల మధ్య గతంలో అనేక మార్లు గొడవలు కూడా జరిగాయి. దీంతో యూసఫ్ షరీఫ్ తన కుటుంబంతో కలిసి హనుమకొండకు షిఫ్ట్ అయ్యారు. హనుమకొండలోని ప్రియురాలి ఇంటికి వెళ్లి ఫోన్ తీసుకెళ్లాడు అద్నాన్. విషయం తెలుసుకున్న యువతి కుటుంబ సభ్యులు అద్నాన్తో పాటు తల్లి సమీనాపై కత్తితో దాడి చేశాడు. గమనించిన స్థానికులు ఆసుపత్రికి తరలించారు. దాడి చేసిన నిందితులు పరారీలో ఉన్నారు.
ఉంటారు, ఇద్దరే ఉంటారు వాళ్ళు. అబ్బాయి బండి మీద వచ్చుడుతోటి ఆటోలో వాళ్ళు వెనుకొచ్చారు ముగ్గురు. ఆటోలో ఎక్కి వచ్చేసారు. సడన్గా దిగేసి మరి ఏమైందో తెలియదు మాకు, కానీ అబ్బాయి దిగుడుతోటి ఆయన అబ్బాయి మీద అటాక్ చేసేసారు ముగ్గురు. ఆ ముగ్గురులలో ఒక వాళ్ళ తండ్రట, ఒక అబ్బాయి అబ్బాయి వాళ్ళ తండ్రి ఉన్నాడు. అతను కత్తితోని కొట్టే వరకు అబ్బాయి లోపలికి పోయిండు. అమ్మ నన్ను కొడతాండు అని మా అక్క బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళుడుతోనే ఆయనే వాళ్ళ ఏం చేసిండు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి అతను కత్తి మళ్ళీ కత్తిను గుడ్డలు తీసుకొని కొట్టే వరకు మా అక్కకు ఇక్కడ మొత్తం నరాలు దిగిపోయినాయి మొత్తం. ఇప్పుడే మళ్ళీ మేము వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే సార్ వాళ్ళు వచ్చారు. మేము వన్ జీరో ఎయిట్ వచ్చేసింది, సార్ వాళ్ళు కూడా ఎస్ఐ వాళ్ళు వచ్చేసారు. ఎంజిఎంకి తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. మా అక్కను మా అల్లుని ఇద్దరు. ఇట్లా మా అక్క ఉన్ను మా అల్లుడు ఉంటారు, ఇద్దరే.